Ashtavakra Gita ఆరవ అధ్యాయం మూడవ శ్లోకం. అష్టావక్ర గీత ఆరవ అధ్యాయం మూడవ శ్లోకం. అహం సహ సుక్తి సంకాశః రూప్యవత్ విశ్వకల్పన ఇతి జ్ఞానం తథా ఏతస్య నత్యాగః నగ్రహః న లయః. జనకులు వారు చెప్తూ ఉన్నారు, ఓ అష్టావక్ర మునీంద్ర, నేను ఒక ముత్యపు చిప్పవలే ఉన్నాను. నన్ను చూసే వాళ్ళకి వెండి భ్రమ కలుగుతుంది, కానీ నాలోని వ్యవహారాలు భోగాలు మాత్రమే నీకు కనబడుతున్నాయి. ఏదైతే వ్యవహార ధర్మాన్ని నేను పాటిస్తూ ఉన్నానో సందర్భంలో నుంచి ఇవి మాత్రమే నీకు కనపడుతూ ఉన్నాయి. ఎందుకంటే నువ్వు ఒక భ్రమలో ఉండటం వల్ల, లోభములో ఉండటం వల్ల నీకు ఆ వెండి భ్రమలు కనబడుతున్నాయి. కానీ నాలో మాత్రం ఏ భ్రమ లేదు. గురుదేవా, నేను ఒక ముత్యపు చిప్పలా ఉన్నాను. ఈ వెండి భ్రమ అనేది ఒక మనోవికల్పము. ఈ విశ్వము వెండి భ్రమలాగే కల్పింపబడుతూ ఉన్నది. అలాగే చూసే నీకు కూడా ఆ వెండి భ్రమలాగా నా వ్యవహార భోగాలు కనపడుతున్నాయి, కానీ నా ఆత్మ చైతన్య స్థితి నీవు తెలుసుకోవడం లేదు. అంటే ఒక ఆత్మజ్ఞాని ఇంకో ఆత్మజ్ఞానికి మాత్రమే అర్థమవుతాడు. నేను ముత్యపు చిప్పవలే ఉన్నాను. విశ్వం మనోవికల్పంగా వెండి భ్రమలా ఉన్నది. చూసేవాళ్ళందరూ కూడా ఆ వెండి భ్రమను దర్శిస్తున్నారే కానీ నా మూలస్థితిని దర్శించడం లేదు. నేను ఒక సాక్షి స్వరూపంగా ఉన్నా, చూచేవాడిగా ఉన్నా, ఇది మాత్రమే జ్ఞానం. ఈ ప్రకారంగా నువ్వు తెలుసుకుంటే ఇంకా త్యజించాల్సింది లేదు, పొందాల్సింది లేదు, దేన్ని దేంట్లో లయం చేసుకోవాల్సిన అవసరము ఉండదు కదా. ఓ గురుదేవా, ఎప్పుడైతే మనం అద్వైతాన్ని తెలుసుకున్నామో, ఎప్పుడైతే మనం ఏది రెండుగా లేవు అని తెలుసుకున్నప్పుడు దేన్ని దేంట్లో లయం చేస్తావు అని సూటిగా ప్రశ్నిస్తున్నాడు జనకుడు. అంటే నువ్వు ఒక సాక్షి స్థితిలో ఉండాలి అని లయయోగాన్ని ఖండిస్తూ ఉన్నాడు ఇక్కడ.
ఒకటవ శ్లోకంలోనేమో నేను ఆకాశము వలె అనంతంగా ఉన్నాను, నేను అంతము లేనివాడును అని చెప్పాడు. రెండవ శ్లోకంలోనేమో నా అంతరంగం అంటే నా మనసు ఒక మహాసముద్రములా ఉంది, గాఢ సముద్రపు లోతుల్లో నుంచి అలలను గమనిస్తున్నట్టుగా ఈ సంసార భావాలని గమనించేవాడిలాగా ఉన్నాను అని చెప్తున్నాడు. ఈ మూడవ శ్లోకంలోనేమో నేను ముత్యపు చిప్పవలే ఉన్నాను, కానీ నన్ను చూచేవారికి నాలో వెండి భ్రమ కలుగుతుంది, కనబడుతూ ఉంది. కానీ ఓ గురుదేవ, నాలో మాత్రం ఎటువంటి భ్రమలు లేవు. వ్యవహారం ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. నేను అరణ్యంలో ఉన్నా కానీ అంతఃపురంలో ఉన్నా కానీ నేను సాక్షి స్థితిలోనే ఉన్నాను, సాక్షి స్వరూప స్థితుడుగానే ఉంటాను. ఎక్కడ ఉన్నా, అరణ్యంలో ఉన్నా, రాజ్యంలో ఉన్నా, భోగాల్లో ఉన్నా, ఎక్కడ ఉన్నా నా అంతర్గతం లోపల ఎప్పుడు ఒక సమస్థితిలోనే ఉంటుంది నా అంతరంగమని అష్టావక్రుడు ఈ శ్లోకంలో చెప్పారు.